సార్ నమస్తే అండి. ఏదైతే ఈ రోజున వైసీపీ అధికార ప్రతినిధి ఈరోజు కక్ష సాధింపుగా ఎన్డీఏ కూటమి తనపైన రాజ్యంగా అరెస్ట్ చేశారని చెప్పి social media, Y C P social media కానీ లేదా వైసీపీ నాయకులు కానీ అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు. అసలు మీరు ఏం చెప్తారు అతని అరెస్ట్ గురించి? మీరేం చెప్తారు అసలు?
పరకామణి కేసులో మీరు ఈరోజు సాక్ష్యాలని, సాక్ష్య సంధానాలను ఏదైతే ఉందో వాళ్ళని తప్పుదోవ పట్టించి వాళ్ళని హత్య చేయించి ప్రతిదీ తప్పుడు ప్రచారం చేసి నుంచున్నటువంటి కారణాలు చేసినటువంటి వ్యక్తులు మీరు, మీ వైఎస్ఆర్ ప్రభుత్వం. ఆ రోజు ఆ రోజు తప్పు చేసి ప్రతి ఒక్కళ్ళని అరెస్టులు చేసి ప్రతి ఒక్కళ్ళని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వాళ్ళని, తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎంతోమందిని చంపారు, తీసుకెళ్లారు. అలాంటి మీరు ఈరోజు నిజమైనటువంటి తప్పు చేసినటువంటి వ్యక్తి కారుమూరి వెంకటరెడ్డి ఈరోజు ఎలాంటి పరిస్థితిలో అంటే ఫేక్ ప్రచారం, లేనిపోని ఆరోపణలు, మీరు ఎవరు ప్రభుత్వానికి విమర్శించడం వేరు, ప్రభుత్వం మీద నిందలు వేయటం వేరు. నిందల్ని విమర్శించడానికి చాలా తేడా ఉంది. ఈరోజు ప్రభుత్వం ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఫేక్ వీడియోలు పెడుతున్నారు, ఎంతోమంది చేస్తున్నారు. కానీ నిజమైన సాక్ష్యాలు ఎవరి మీద ఉన్నాయి, ఎవరు తప్పు చేశారు, అది తెలుగుదేశం పార్టీయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా? మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా ఎంతోమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైనా వేరే వాళ్ళ మీద కానీ మహిళల మీద కానీ ఎవరైనా తప్పు చేస్తే ప్రతిదీ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎంతోమందిని తీసుకొచ్చి అరెస్టు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాంటిది లేనిపోని అబండాలు వేసి, లేనిపోని ఫేక్ వీడియోలు, ఫేక్ వార్తలు పెట్టి ప్రభుత్వంలో మీరు ఏదో గొప్పగా చేస్తున్నాం, మేము తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలి అని చూస్తే ప్రభుత్వం ఊరుకోదు. తప్పు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉండదు. సాక్ష్యాలు ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తుంది. అంబటి రాంబాబు గారు వాళ్ళు మాట్లాడటం మాకేం భయం లేదు, మీ భయం లేదు భయం లేదు మేమేం చేయలేనంటేనే మీ భయానికి నిదర్శనంగా ఈరోజు కనపడుతుంది. భయం లేదు భయం అంటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్న పరిస్థితిలో ఈరోజు అంబటి రాంబాబు గారి ప్రవర్తన ఉంది. ఈరోజు మీరు బాబాయిని చంపారు, తల్లిని బయటికి నెట్టారు, చెల్లిని విమర్శించే స్థాయిలో ఉన్నట్టు మీరు ఇలాంటి సాక్ష్యాలని మాయం చేయడంలో, వాళ్ళని హత్య చేయడంలో, వాళ్ళని మార్చడంలో మీకు ఏం లేదు అన్నారు గోరుముద్ద తిన్నట్టు ఈజీగా ఉండే విధానంలో మీ వైఎస్ఆర్ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ పార్టీకి, పేటీఎం బ్యాచ్కి అందరికీ అలవాటని నేను ఉద్దేశం.
అంటే అన్న నోటీసులు కూడా ఇవ్వకుండా లేదా మార్నింగ్ ఏడు గంటలకు వచ్చి తీసుకెళ్ళి మా మా భర్తని హస్బ అరెస్ట్ చేశారని చెప్పి వాళ్ళ భార్య మాట్లాడటం కానీ అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అయ్యో అసలు నోటీసులు అంటున్నారు. ఈరోజు మీరు నోటీసులు, నీతి నిజాయితీల గురించి మాట్లాడే మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మూడు సార్లు ముఖ్యమంత్రికి చేసినటువంటి డెబ్బై నాలుగు డెబ్బై ఐదేళ్ళటువంటి వ్యక్తి నారా chandrababu నాయుడు గారికి ఎంతోమంది మంత్రులకి, ఎంతోమంది వీళ్ళకి అసలు నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్గా తీసుకొచ్చి లేనిపోని ఆరోపణలు, అసలు సాక్ష్యాలు కూడా కాదు కదా, మీకు అసలు ఎటువంటి కారణాలు లేనివంటి ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే ఎన్ని పర్మిషన్స్ కావాలి, ఏ పర్మిషన్స్ లేకుండా ఒక ముఖ్యమంత్రిని బస్సులో మీటింగ్ చెప్పే ఒక ముఖ్యమంత్రిని తీసుకొచ్చి అరెస్ట్ చేసినటువంటి మీరు ఈరోజు ఒక పేటీఎం బ్యాచ్లో ఉన్నటువంటి వెంకటరెడ్డిని అది కూడా ఆధారాలు తీసుకొని అరెస్ట్ చేస్తే మీరు ఇవాళ జబ్బలు చెప్పుకొని మేము మేము మా వైఎస్ఆర్ ప్రభుత్వం మా మా కార్యకర్త మీరు అన్యాయం జరుగుతుందని చెప్పి మీరు మాట్లాడటం చాలా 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 హాస్యాస్పదంగా చాలా ప్రజలు నవ్వుకుంటున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా ఈరోజు ప్రభుత్వం ఊరుకోదు. లేట్ అవ్వచ్చు, మీరు చూస్తున్నారు ఏదో ఏం చేస్తారు, లేదు TDP వాళ్ళు ఇంకో సంవత్సరం ఉంది, రెండు నెలలు ఉంది, మూడు నెలలు అనేది మీ ఒక ఊహలు. మీరు ఇవాళ పదకొండు సీట్లకి మీ పార్టీ పడిపోయింది. ఇప్పుడైనా నిజాయితీని, నిజాన్ని నిజం మాట్లాడండి, నిజాయితీగా ఉండండి. నిజం మాట్లాడితే నిజంగా ఉంటే తప్పు చేసిన వాళ్ళు ఈరోజు మీకు వేరే వాళ్ళకి, ఆ రోజు మహిళల మీద మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా శిక్షలు అనుభవించారు. ఈరోజు బయట వాళ్ళు కాదు, మన వాళ్ళు కాదు, అందరికీ న్యాయం అనేది ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉంటుంది. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు, ఉంటుంది. కానీ మీరు ఆ రోజు ఆ రోజు మీకు నూట యాభై సీట్లు వచ్చాయని అధికారం మాకు వచ్చింది, మేము ఏదైనా చేస్తామనేది మీరు విర్రవేగారు, పదకొండు సీట్లకు పడిపోయారు. అలాంటిది మీరు ఈరోజు మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా ప్రభుత్వం ఊరుకోదు, చట్టాలు ఎవరిని వదిలిపెట్టవు.
అంటే అన్న, ఏదైతే నిన్న వైజాగ్లో సిఐ సదస్సు జరిగిందో దానిలో chandrababu లేదా పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళందరూ డేటా చోరీ చేశారు. ఆ పెట్టుబడులు మొత్తం గత మా ప్రభుత్వ హయాంలోనే తీసుకొచ్చాము, ఎన్నో వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాము, chandrababu ఇప్పుడు ప్రచారం చేసుకుంటారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అయ్యో, అసలు వీళ్ళు మాట్లాడే విధానం చూస్తే chandrababu నాయుడు గారు సిఏ సదస్సు కానీ ఈ పెట్టుబడుల వ్యవహారం కానీ మీరు పుట్టుండరు నాకు తెలిసి. మాట్లాడేటువంటి ఎవరున్నారో వీళ్ళందరూ కూడా నాతో సహా, నేను కూడా చెప్తున్నాను, మాతో సహా మాలాంటి వాళ్ళు ఎవరు కూడా పుట్టి ఉండరు. ముప్పై నలభై సంవత్సరాలు, ముప్పై ఏళ్ళ క్రితం, పాతి ముప్పై ఏళ్ళ క్రితం మన చిన్నపిల్లలు అయి ఉండొచ్చు. అలాంటప్పుడే బిల్ క్లింటన్ని, బిల్ గేట్స్ని హైదరాబాద్కి తీసుకొచ్చి పరిశ్రమలు తీసుకొచ్చినటువంటి మైక్రోసాఫ్ట్ కానీ పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చిన ఘనత chandrababu నాయుడు గారికి. వాళ్ళ మీలాగా డేటా చోరీలు, మీలాగా దొంగతనాలు చేసే కర్మ కానీ తెలుగుదేశం పార్టీకి కానీ నారా chandrababu నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారికి ఎక్కడ పట్టలేదు. ఎవ్వరు కూడా మీ డేటాను చోరీ, మీరు ప్రతిదీ మేము తెలుగుదేశం పార్టీ కానీ chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎక్కడైనా ఏ పరిశ్రమ తీసుకొచ్చినా, ఏ మెమో జరిగినా, ఏ మనకు ఒప్పందాలు జరిగినా ప్రతిదీ కూడా డేటాతో ప్రతిదీ కూడా మనకు నెట్ ద్వారా కానీ దీని ద్వారా ప్రతిదీ బయట ఉంటుంది. అది మాది ఓపెన్గా ఉంటుంది. కానీ సీక్రెట్గా మీలాగా ఎవరినో తీసుకొచ్చేసి పేటీఎం బ్యాచ్ని తీసుకొచ్చి సూట్లు వేయించుకుని తీసుకొచ్చే పరిశ్రమలాగా chandrababu నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు చేయరనేది తెలుసుకుంటూ ఈరోజు ఎంతో పరిశ్రమలు కావాలని వాళ్ళే స్వయానా వచ్చి మేము ఆంధ్ర రాష్ట్రంలో chandrababu నాయుడు గారి, లోకేష్ గారి మీద నమ్మకం ఉంది, ఇక్కడ పరిశ్రమలు తీసుకొస్తాం, ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తామని వాళ్ళే స్వయంగా వస్తున్నారు. ఎప్పుడు కూడా ఈ రోజు chandrababu నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు ఎవరు కూడా ఊహించుకోలేదన్నమాట. ఒక నాలుగైదు లక్షల కోట్లు రా వస్తే మనకు చాలా రాష్ట్రానికి బాగుంటుంది, పరిశ్రమలు వస్తాయనుకునే విధానంతో ఈ సిఏ సదస్సు మొదలు పెడితే ఈరోజు పదమూడు లక్షల కోట్ల రూపాయలకి పెట్టుబడి చెల్లి ఇంకా మనం పెట్టుబడులు పెడతామనే విధానంతో ఎంతోమంది వస్తున్నారు. ఈసారి కాకపోయినా నెక్స్ట్ ఒక సంవత్సరం ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇలాంటి సదస్సులు జరుగుతాయి. రాష్ట్రంలో ఎన్నో పరిశ్రమలు వస్తాయి, ఎంతోమంది విద్యార్థులకు ఈరోజు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మీలాంటి ఫేక్ ప్రచారం చేసే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు లేదు, ఎప్పుడు రాదు కూడా.
అంటే సార్, ఒక పక్కన గుడివాడ అమర్నాథ్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు, గత ప్రభుత్వ హయాంలో మేము ఎన్నో ఎన్నో ఎన్ఓమీలు చేశాము, ఈ ప్రభుత్వం వచ్చాక అవి మొత్తం పక్కన తొట్టేసి వాళ్ళేదో ప్రచారం చేసుకుంటున్నారు, లేదా గత ప్రభుత్వ హయాంలో మేము ఎన్నో కంపెనీస్ తీసుకొచ్చామని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అసలు పరిశ్రమల్ని పంపించిన ఘనత మీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది. లూలు గ్రూప్ కానివ్వండి, మన అమర్ రాజా గ్రూప్ కానివ్వండి, ఇలాంటి ఎన్నో పరిశ్రమలు పారిపోయారు ఇక్కడ నుంచి. మన రాష్ట్రం నుంచి వాళ్ళు తీసుకెళ్ళి వేరే రాష్ట్రాలు, ఇటు బెంగళూరు కానివ్వండి, అటు చెన్నై కానివ్వండి, అటు వేరే తెలంగాణకు పారిపోయినటువంటి ఘనత అన్నీ చూస్తున్నారు ప్రజలు. నేను చెప్తేనో మీరు చెప్తేనో ఏదో మాటలు చెప్పేసి మేము మీరు పరిశ్రమలు తీసుకొస్తే మీరు ఎందుకు చేయలేకపోయారు? ఐదేళ్ళు అన్ని తెల తెలుగుదేశం పార్టీ వాళ్ళు గ్రాఫిక్స్ అన్నారు, అయ్యి అన్నారు, ఈ అన్నారు, అయ్యి అన్నారు. మీరు ఐదేళ్ళు ఉన్నారు, మీరేం చేశారు? మీరు చేసినటువంటి పరిపాలన ఏంటి? మీరు చేసినట్టు మీరు దాచుకోవటం, దోచుకోవటం, లిక్కర్ డాన్, లిక్కర్ మీద వచ్చే సొమ్మును మీరు కూడగట్టుకొని మీరు ఆన్లైన్ పేమెంట్స్ లేకుండా చేసినటువంటి ఘనతలు మీవి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడున్నా ఎక్కడున్నా ఓపెన్ చేయడు, తెల్ల కాగితం ఫ్రీగా ఎప్పుడు ఓపెన్ ఉంటుంది, ఓపెన్ బుక్ అని chandrababu నాయుడు గారు చెప్తారు. మీరు మీ ఎమ్మెల్యేలకి, ఎంపీలు, మంత్రులకే మీరు కలవకుండా ఎక్కడో ప్యాలెస్లో పడుకొని ప్రజల్లోకి రాకుండా ఈరోజు మీరు కానీ మీ మంత్రులు మాట్లాడటం, అమర్నాథ్ రెడ్డి గారు అమర్నాథ్ గారు మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీ IT మంత్రిగా ఉండి మీరు అది ఇప్పుడే కోడి గుడ్డు పెట్టింది, పిల్లలు పెడతారనే విధంగా ఒక మంత్రి అప్పడాల కంపెనీలు కూడా ఈ చేపల కంపెనీలు పరిశ్రమలు తీసుకొచ్చిన మీరు ఈ సిఐ సదస్సుల మీద, ఈ గూగుల్ సంస్థల మీద, ఇలాంటి కాంప్టెన్ వాలి కంప్యూటర్ల మీద మాట్లాడటం అనేది మీకు కొంత అవగాహన కావాలి. అది తీసి తెలియ తెలియాలంటే కొంత chandrababu నాయుడు గారు లాంటి పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటే తప్ప మామూలు వాళ్ళకి ఎవరికి అర్థం కాదని నా ఉద్దేశం.
అంటే సార్, వైసీపీ హయాంలో కూడా మనం విశాఖ విశాఖలో సీఏ సదస్సు చూసాము. మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కూడా మనం రెండు రోజుల క్రితం కూడా సీఏ సదస్సు చూసాం. అసలు దానికి దీనికి పోలిక ఏ విధంగా చెప్తారు సార్? అంటే
ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు కూడా ఎవరికి కూడా నాలెడ్జ్ లేని వాడు ఉన్నవాళ్ళు కూర్చున్న వాళ్ళు ఎవరూ లేరు. ఈరోజు నారా లోకేష్ బాబు కానీ, మన మంత్రులు భరత్ గారు కానివ్వండి, వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా రాష్ట్రం కాదు దేశం మొత్తం పరిశ్రమలు ఏమేమి ఉన్నాయి, దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఏం మాట్లాడాలనే అవగాహన ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ ఈరోజు వేదికల మీద ఉన్నారు. మన మంత్రుల్ని, మన ఎమ్మెల్యేలు మనం మన సదస్సులో, మన విశాఖపట్నంలో మనం గౌరవించుకోకుండా ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని గౌరవించాలని లేదని వేరే మీకు తెలియని అవగాహన లేని విధంగా మీరు ఎవరైతే పేటీఎం బ్యాచ్ అందరినీ ఇక్కడ చిన్న చిన్న సూట్లు వేసుకొని వచ్చే వాళ్ళందరూ తీసుకొని భోజనాల దగ్గర కొట్టుకొని ఇవాళ ఇది పట్టుకున్నటువంటి విషయం ప్రతి ఒక్కళ్ళు చూశారు. యూట్యూబ్లో కొడితే అందరికీ తెలిసిద్ది. మీ పరిశ్రమ తెచ్చిన, మీరు వచ్చిన సదస్సులు తెచ్చింది ఎవరు, ఇక్కడ chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన కంపెనీ వాళ్ళు ఎవరు, వాళ్ళ అధినేతలు ఎవరు, వాళ్ళు ఎవరితో ఏం మాట్లాడాలనేది ఒక అవగాహనగా, ఒక ప్రిన్సిపల్గా, ఒక రూల్గా చేసే విధానం chandrababu నాయుడు గారు ఎప్పుడెప్పటి నుంచో చేసుకుంటూ వస్తున్నారు. ఆయనకేం కొత్త కాదు. మీరు నిన్నకాక మొన్న ప్రభుత్వంలో ఒకసారి వచ్చారు, వన్ టైం సీఎంగా ఉన్నారు, వన్ టైంతోనే మీకు సరిపోయింది. మీ మంత్రులు కానీ మీకు ఎవరికి కూడా అవగాహన లేని మంత్రులు ఇలాంటి బూటకపు మాటలు చెప్పి, అబద్ధ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేస్తే చేయటం అనేది ఇప్పటికైనా ఊరుకుంటే ఆ పదకొండైనా అలా ఆగుద్ది అనేది మా ఉద్దేశం.